Hi friends, welcome back to my channel M S P vlogs and recipes. Today వీడియోలో క్యారెట్ ఫ్రై మూడు నిమిషాల్లో ఎక్కువ టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూసేయండి. క్యారెట్ను టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత బాగా పండిన ఒక టమోటాను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిపి ఒక నిమిషం పాటు మగ్గించాలి. ఈ టైంలో కొంచెం కరివేపాకును వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ను వేసి ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి వీటిని మరొకసారి కలిపి ఒక గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మగ్గించాలి. ఈ ఈలోపు మసాలా కోసం పొట్టు తీయని వెల్లుల్లిని మరియు ధనియాల పొడిని మిక్సీ పట్టుకొని పక్కనుంచాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ధనియాల పొడిని వేసి తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సింపుల్గా క్యారెట్ ఫ్రై కుక్కర్లో ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.